Kondapaka గ్రామంలోని బాలుర బాలికల వసతి గృహాలను త్రిసభ్య కమిటీ అధికారుల బృందం ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో విద్యార్థులకు కల్పిస్తున్న మౌలిక వసతులు, ఆహార పదార్థాలు, ఆట స్థలం, చుట్టూ పరిసరాలను పరిశీలించారు. ఆరోగ్య పరిస్థితులను గురించి అడిగి తెలుసుకున్నారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొండపాక మండల తహసీల్దార్ దిలీప్ నాయక్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, వైద్యాధికారి శ్రీధర్ కమిటీగా ఏర్పడి మండల కేంద్రంలోని వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగది పరిశుభ్రత, వంటకు వినియోగిస్తున్న సరుకులను, బియ్యం, కోడిగుడ్లు, మంచినీటి సరఫరాను పరిశీలించారు. పాఠశాల పరిసరాలను, ఆవరణలోని ఆట స్థలాన్ని పరిశీలించి పాఠశాల ప్రహరీ చుట్టూ పరిసరాలను ప్రత్యేకంగా పరిశీలించారు. హాస్టల్లో ఉండే విద్యార్థులకు ప్రభుత్వం అందించే సంక్షేమం చేరుతుందా లేదా అనే విషయంపై వార్డెన్లను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ప్రహరీ పక్కన హాస్టల్ సిబ్బంది రోజువారీ చెత్త వేయడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. తనిఖీల్లోని విషయాలను నివేదిక రూపంలో జిల్లా కలెక్టర్కు అందజేస్తామని అధికారులు తెలిపారు.
ప్రతి మంత్ రైస్ ఓకేనా? ఒకవేళ లేకపోతే సార్కి ఇన్ఫార్మ్.
హండ్రెడ్ పర్సెంట్ సార్ దగ్గరకు వస్తుంది సార్.
వాటర్ చేయి, ఉండదు.